Shri భగవద్గీత పార్ట్ twenty six Geetha Govindam by అరవిందం కుమార్ అరిందం కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో ఇరవై ఆరవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. రెండవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. దీని పేరు సాంఖ్యయోగం. మనకు ఎన్నో అర్థమవుతుంటాయి, ఎన్నిటినో మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. అయితే వాటి వెనుక ఉన్నటువంటిది జ్ఞానమే అని చెప్పి స్పష్టంగా చెప్పలేం మనం. అంతా తెలిసిన వాడు ఇలా అయ్యాడేమిటి అని కొన్ని సందర్భాల్లో కొందరి విషయాలు మనం వ్యాఖ్యానిస్తుంటాం. అదేదో అనుకోనటువంటి పరిణామం అని చెప్పేసి భావించి అలా వ్యాఖ్యానిస్తామే కానీ అది వాస్తవాన్ని అర్థం చేసుకోవాలని మన బుద్ధిలోపమే అని గ్రహించాం మనం. ఇది నాకిష్టం, అది అయిష్టం, ఇతనంటే నాకు ఇష్టం, అతనంటే అయిష్టం, ఇష్టాలైతే మనకు ఉన్నాయి. అవి ఎందుకు ఇష్టమో మనం స్పష్టంగా తెలియదు. అలాగే మనకు అయిష్టాలు కూడా చాలా ఉన్నాయి. అవి ఎందుకు అలా అయిష్టంగా మారాయో వాటికి సరైన కారణం మనం చెప్పలేం మనం. ఈరోజు అయిష్టంగా ఉన్నవి నిన్న ఎందుకు ఇష్టమైనవో తెలియదు మనకు. నేడు ఇష్టమైనవి రేపు ఎందుకు అయిష్టంగా మారుతాయో కూడా అర్థం కాదు. ఇవన్నీ మన మనస్సులో ఏర్పడినటువంటి తాత్కాలిక నిర్ణయాలు. ఈ నిర్ణయాల వెనుక ఎవరో లేరు, మన భావాలే ఉన్నాయి, మన అభిప్రాయాలే ఉన్నాయి, రాగాలే ఉన్నాయి, ద్వేషాలే ఉన్నాయి. కానీ విశాలమైనటువంటి ఈ ప్రపంచం మన అభిప్రాయాలకు మన భావాలకు అనుగుణంగా నడవదు.
ఈ విశ్వము మన రాగద్వేష సంగీతానికి అనువుగా గజ్జకట్టి నాట్యం చేయమంటే చేయదు. మనకు తెలియకుండా మనలో ఏవో సమస్యలు ఉంటాయి, మనకు అర్థం కాకుండా మనలో ఎన్నో సంఘర్షణలు అవ్యక్తంగా ఉంటాయి. అదొక పూడిక తెలియనటువంటి అగాధం అనుకోవాలి మనం. ఆ పూడికను మనం తీయలేము, అక్కడికి మనం ప్రయత్నించినా వెళ్ళలేం మనం. అంత లోతుగా మనలో మనమే ఎలా త్రవ్వుకున్నామో ఎంత బయటపడేసినా అర్థం కాదు. అవన్నీ అగాధాలే, అగోచరాలు, ఉన్నట్లు తెలియకుండా ఉంటాయి, లేనట్లే ఉంటాయి అవి. ఆంతర్యం ఎవరిదైనా ఇలాగనే ఉంటుంది. విశ్లేషించినా కూడా దానికి అంతు చిక్కదు, కొన్ని విస్మరించినా అది దూరం కాదు. అది ఆంతర్యంలో సమస్యలన్నీ అవ్యక్తంగానే ఉంటాయి. ఆ విధంగా ఉండి మనలో భయాలను కలిగిస్తూ ఉంటాయి, బాధల్ని సృష్టిస్తూ ఉంటాయి. మన ఆంతర్యం మనదే, మనతోనే ఉంటుంది, మనతోనే కలిసి ఉంటుంది. మనల్ని నేడున్న పరిస్థితి తెచ్చింది కూడా అదే. ఎంత తెలిసినా మనిషి సంతోషంగా ఉండలేకపోతున్నాడు అంటే ఆ తెలిసింది ఏదో అని అది అతడు సుఖపడ్డానికి సరిపోవడం లేదని అర్థం. అదంతా కూడా జ్ఞానమే, కానీ సమ్యక్ జ్ఞానం కాదది, పూర్ణ జ్ఞానం కాదు. పూర్ణ జ్ఞానమే అయితే మనిషికి ఆనందం దూరం కాకూడదు కదా. జీవితంలోని వాస్తవాలకు మనం వాటిని అర్థం చేసుకునే విధానానికి మధ్య ఏదో అంతరం మాత్రం ఉంది, అంతు చిక్కనటువంటి అగాధం ఉంది. ఇటువంటి చోట మనస్సులో ఏమవుతుందంటే ఘర్షణ ఏర్పడుతూ ఉంటుంది. అవగాహన స్పష్టంగా లేనప్పుడే మనిషిలో సంఘర్షణ ప్రారంభమవుతుంది. మంచో చెడో ఏ పని అయినా మన మనిషే చేయాలి. ఏ పని చేయాలి, ఏది చేయకూడదు అనేది కూడా మనిషే నిర్ణయించుకోవాలి. ఈ నిర్ణయాలు ఎక్కడ జరగాలంటే మనసులోనే జరగాలి. ఆ విధంగా నిర్ణయాలు జరగడానికి మూలమైనటువంటి మనస్సు, ఆలోచనలకు నిలమైనటువంటి మనస్సు ప్రశాంతంగా ఉండాలి, అలజడి లేకుండా ఉండాలి, ఘర్షణలు తలెత్తకుండా ఉండాలి. ఎందుకంటే ఘర్షణ పడే చిత్తము వివేకంతో అది చిగురించదు కాబట్టి వివేకం లోపించడం వల్లనే ఘర్షణ మొదలవుతుంది. అవ్యక్తంగా నిద్రపోతున్నటువంటి భయాలు, సమస్యలు అవన్నీ మేల్కొంటాయి. బ్రతుకులో బాధలకు, దుఃఖాలకు తెరతీస్తాయి కాబట్టి క్షణాల్లో పరిస్థితులను తారుమారు చేస్తాయి, నిమిషాల్లో తుఫాను కూడా సృష్టిస్తుంటాయి. అర్జునుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? యుద్ధభూమిలో ఉన్నాడు, కురుక్షేత్రంలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన యొక్క మనసు అంతా కూడా చిన్ విచిత్రంగా మారిపోయింది పూర్తిగా. ఆ విధంగా ఉండడానికి వెనకాల ఎంతో కథ నడిచింది ఆయనకు. అన్నీ వింతలే, విచిత్రాలే, వికృతాలే, విడ్డూరాలే, వినాశనానికి దారితీసే అన్ని విషయాలవే. యుద్ధం అప్పటికప్పుడు వచ్చింది కాదు ఇది, క్షణంలో ఊడిపడింది కాదు ఇది, పిడుగుపాటే అయినా కూడా పిడుగులా పడింది మాత్రం కాదు ఇది.
ఇక్కడ బాల్యం నుంచే వాళ్ళ మధ్య లోపట అసూయ, ద్వేషాలు ఇవన్నీ చూస్తున్నాం. విషాన్ని కూడా జీర్ణించుకోవాల్సి వచ్చింది, మంటల నుంచి బయటపడాల్సి వచ్చింది, నీళ్లలో తలదాచుకోవాల్సి వచ్చింది, నిండు సభలో మహిళా మానమే ప్రశ్నార్థకంగా మారినప్పుడు కూడా తలలు దించుకోవాల్సి వచ్చింది పాండవులకు. కందమూలాలు తిని కాలాన్ని నెట్టుకుంటూ వచ్చారు. వనంలో వాసము, రణంతోనే నివాసం, మృగాలతో పోరాటం, మృగాల వంటి మనుషుల మధ్య ఆరాటం, విరాటుని కొలువులో అజ్ఞాతం, అజ్ఞాతంలో ఆ యొక్క స్త్రీమూర్తికి ద్రౌపది మాతకు అవమానం, ఎన్ని బాధలు, అన్ని బాధలే, అన్ని వ్రణాలే, అన్ని రణాలే. చివరికి ఏది కుదరక ఎదబాధతో మహారణం. అదే కురుక్షేత్ర కథన రంగంలో ధర్మ సంగ్రామం. అది అర్జునుడు దశాబ్దాలు ఎదురుచూసింది ఈ యొక్క యుద్ధం కొరకేనట. కఠోరమైన తపస్సులతో ఆ యొక్క సురుల హృదయాలను దోచుకొని అద్భుత శస్త్రాలను సమకూర్చుకున్నది ఎందుకొరకంటే ఈ యుద్ధం కొరకే. శివుడితో పోరాడి ఆ పాశుపత అస్త్రాన్ని పొందింది కూడా ఈ యొక్క యుద్ధం కొరకే. మనిషి ధనాన్ని సంపాదించుకునేది అవసరాలు తీర్చుకోవడానికి, అనుభవించడానికి. వీరుడు ఎందుకు ఆయుధాలను తీసుకుంటాడంటే రణరంగంలో వాటిని ప్రయోగించడానికి. అవసరాలకు ఉపయోగపడిన ధనము ఉండి ఏం ప్రయోజనము? అవసర సమయంలో సమరంలో సంధించడానికి ఉపయోగించే ఆయుధాలు కూడా ఉండి ఏమి ఉపయోగం లేదనమాట. క్షత్రియుడు ధర్మం కోసం యుద్ధం చేయాలి. ఆయన తనది ధర్మం, అధర్మపరుడైనటువంటి సుయోధనుని సంహరించి ప్రజాక్షేమాన్ని రక్షించాల్సినటువంటి ధర్మం ధనంజయునికి ఉంది. అది పాండవుల యొక్క కర్తవ్యం. అది ఆ కర్తవ్యాన్ని నెరవేర్చే సమయం కొరకే ఇంతవరకు పాండవులు ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి, సమరం ఆరంభం కాబోతుంది కాబట్టి రథాన్ని రెండు సేనల మధ్య ఉంచమన్నాడు పార్థుడు. ఆ విధంగానే ఉంచాడు పార్థసారథి. యుద్ధరంగంలో రెండు పక్షాలలోని యోధులను ఒకసారి పరిశీలించి చూశాడు పార్థుడు. పరీక్షించి మరీ చూశాడు. ఒక్కసారి పరితాపంతో చలించిపోయాడట. శరీరము తన యొక్క పట్టు కోల్పోయింది పూర్తి, మనసు విచలితమైపోయింది ఆయనకు. అంతా అయిపోయింది, ఏం మిగిలింది? దుఃఖమే మిగిలింది. తనపై తనకు పట్టు లేకుండా పోయింది. మనస్సును నియంత్రించేటువంటి స్థితిలో లేడు ఇప్పుడు. దేహం కూడా నీరసించిపోయింది. ధనుర్బాణాలు పడేశాడు, ఉత్సాహాన్ని పడేశాడు, ఆసక్తిని దూరం చేసుకున్నాడు, అర్థం కాక ధర్మాన్నే పడేశాడు ఆయన. ఇదంతా విజయాన్ని సాధించలేమో అని భయంతో కాదాయన చేసింది. శత్రు సైన్యాన్ని చూచి భయపడి అసలే కాదు, ఏ భయము లేదని కాదు, యుద్ధ భయం లేదంటున్నానంతే. అంటే మరేదో భయం ఉందనే కదా ఆయన? అవును ఉంది, అది మరేదో భయం కాదు, మహాభయం అది. అర్జునుడి యొక్క అంతర్యంలో అర్థం కాకుండా అవ్యక్తంగా ఉండి సమరరంగంలో ఒక్కసారిగా బయటపడేటువంటి ఆ యొక్క భయం ఏది అంటే అర్జునుని భీరుడుగా మార్చేసినటువంటి మహాభయం అది, మమకారం సృష్టించినటువంటి మారణ హోమం అది.
సమర నదిలో మమకార జలము ఎవరినైనా ముంచుట తథ్యము, ఎంత ఈదినా తెలియదు తీరము, ముందు వెనక గాఢాంధకారము, ముందు వెనక గాఢాంధకారము, సంసారమే సంగ్రామము, తెగిన ప్రేగు అనుబంధము, జీవుల ఆరాటము జీవన పోరాటము, జీవుల ఆరాటము జీవన పోరాటము, సంసారమే సంగ్రామము. ఆ మమకారం సృష్టించినటువంటి మహాభయంతో అర్జునుడు ఇప్పుడు చలించిపోయాడు. ఎవరు లేకపోతే తను సుఖంగా జీవించలేడో, ఎవరిని విడిచి తాను బ్రతకలేడో వాళ్లనే లేకుండా శాశ్వతంగా లేకుండా చేయవలసి వస్తుంది అనేటువంటిది భయం. విజయ పతాకాన్ని ఎగిరించాలంటే తన వాళ్లను పిట్టల్ని రాల్చినట్టు రాల్చేసేయాలి, ధనుర్బాణాలతో దారుణంగా కూల్చేయాలి వాళ్ళను. అది తలుచుకుంటూ ఉంటే అర్జునుడి యొక్క గుండె ముక్కలైపోతుందట. అందుకే ధనుర్బాణాలు కింద పడేశాడు. రథంలో కింది వైపున కూర్చుండిపోయాడు. దాన్నే రథోపస్థే ఉపావిషిత్ అంటారు. ఆ రథికుడికి ఎవరైతే సహాయం చేసేటువంటి సేవకుడు ఉంటాడో ఆ స్థలము, ఆ స్థలంలో పోయి కూర్చున్నాడట, పడిపోయాడు అక్కడ. సవ్యసాచికి సమరం సమస్యగా మారిపోయింది. మహాపరాక్రమవంతుడైనటువంటి పాండవ మధ్యంని ఆ మూర్తిమత్వాన్నే మొత్తం మార్చేసింది. అసలు ఇతడు అర్జునుడేనా అనే సంశయం అందరికీ వస్తుందట. ఈయన పూర్వం ఉన్నటువంటి పార్థుడేనా అనే సందేహం కలుగుతుందట. మార్పు నిజంగా అట్లే ఉంటుందట. క్షణాల్లో అన్నీ ఒకసారి ఏమైతాయంటే తారుమారైపోతుంటాయట. సమస్య అర్జునుడిది అని మనకు అనిపిస్తుంది, కానీ వాస్తవానికి ఇది అందరి యొక్క సమస్య అనే విషయం మనం గమనించాలి. అన్ని దేశాలకు చెందినటువంటి సమస్య ఇది, అన్ని కాలాలకు చెందినటువంటి సమస్య, అందరి వ్యక్తులకు చెందినటువంటి సమస్య. అర్జునుల లోపట అవ్యక్తంగా అగాధంగా ఉన్న భయాలే మమకార రూపం లోపట ఏమైనాయంటే బహిర్గతమై సమరరంగంలో సమస్యను సృష్టించాయి. అవి మనలోనూ ఉన్నాయి. కాకపోతే అర్జునుని ఆంతర్యంలోని అవ్యక్తాలు బాహ్యంలోకి తొంగి చూశాయి, మనలోని అవ్యక్తాలు ఇంకా నిద్రపోతున్నాయి. అంతే తేడా. ఎవరు ఎప్పుడు నిద్రలేస్తారో ఎవరికి తెలుసు చెప్పండి? అవ్యక్తాలు కూడా అంతే. అర్జునుడికి మమకార రూపంలో నిద్రలేచాయి, మరొకరికి మరో విధంగా బహిర్గతం కావచ్చు. ఇంటిలో చేరినటువంటి పాము ఎప్పుడైనా ప్రమాదమే కదా. అది ఏ ఇంటిలో అయినా ప్రమాదమే. ఒంటిలో చేరిన మహాభయం అనేది ఈ యొక్క ఉల్లమును గుల్ల చేసేటువంటి మహాభయం ఎప్పుడైనా ప్రమాదమే, ఎవరికైనా ప్రమాదమే. అందుకే అర్జునుడు అందరికీ ప్రతినిధి ఆయన.
సర్వ మానవాళికి ప్రతినిధి ఆయన. అర్జునుని బాధలు అందరి బాధలు ఉంటాయి, అర్జునుని శోకంలో అందరి శోకాలు ఉన్నాయి, అర్జునుని సమస్య అందరి సమస్యగా ఉంది. అందుకనే అర్జునుని ఆధారం చేసుకొని నరుని నిమిత్తం చేసుకుని నరజాతికంతా జీవిత పరిష్కారాన్ని అందిస్తున్నాడు గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఈ సాంఖ్యయోగం లోపట రెండవ మనము మొట్టమొదట ఈ రెండవ అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకానికి వెళుతున్నాము. సంజయుడు చెప్తున్నాడు. ఇప్పుడు సంజయుడు అక్కడ సంజయుడే ముగించాడు, ఇప్పుడు మళ్ళీ సంజయుడు మొదలు పెడుతున్నాడు రెండవ అధ్యాయం లోపట సాంఖ్యయోగం లోపట. తం తథా కృపయా ఆవిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతం ఇదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు అంటున్నాడు, మహారాజా, అర్జునుడు ఆ విధంగా కరుణార్థ హృదయుడై ఉన్నాడయ్యా, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి ఆయనకు, చూపులు కలత చెందాయి, దుఃఖిస్తున్నట్టు అర్జునుని చూసి మధుసూదనుడు మెల్లగా నోరు విప్పుతున్నాడట. అప్పుడు ఇది మొట్టమొదటి శ్లోకంలో సంజయుడు చెప్పినటువంటి మాట. అర్జునుని యొక్క విషాదంతోనే మొదటి అధ్యాయం అంతా జరిగింది, అది చివరికి దాంతోనే పూర్తి అయిపోయింది. వాస్తవానికి ఈ రెండో అధ్యాయం మొదటి పది శ్లోకాల వరకు కూడా ఏమున్నాయంటే అర్జునుడి విషాదమే మనకు కొనసాగుతుంది. దీంట్లో కూడా రెండు సేనల మధ్య దుఃఖపడుతున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణుడు మాట్లాడుతున్నాడు అని సంజయుడు చెప్తున్నాడు. ఈ పదకొండో శ్లోకం నుంచి పరమేశ్వరుడు పరమ పవిత్రమైన గీతాశాస్త్రం వినిపిస్తాడు. దీంట్లో పదకొండో శ్లోకం మొదలవుతుంది. మొదటి అధ్యాయము సంజయుని శ్లోకంతో సమాప్తమైంది. రెండో అధ్యాయం మళ్ళీ సంజయుని శ్లోకంతోనే ప్రారంభమైంది. ఈ రెండు శ్లోకాల్లోనూ అర్జునుడి విషాదాన్ని వర్ణించాడు సంజయుడు. అంటే వక్తలో మార్పు లేదు, విషయంలో మార్పు లేదు. అటువంటప్పుడు మరి సంజయుడు పలికిన రెండు శ్లోకాలను వేరు చేసి ఈ విధంగా అధ్యాయాలను విభజించడం కారణం ఏంటి అని ఆలోచిస్తే, సాంఖ్యయోగాన్ని సంజయ ఉవాచ అని కాకుండా శ్రీ భగవాన్ ఉవాచతో ప్రారంభించి ఉంటే సరిపోయేది కదా. అర్జున విషాద యోగాన్ని నలభై ఏడు కాకుండా నలభై ఎనిమిది శ్లోకాలతో నింపి ఈ శ్లోకం అక్కడికే నింపి సంజయంతో ముగించి ఉంటే బాగుండేది కదా అని మనకు అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఆ విధంగా కాకుండా అర్జునుని విషాదమంతా ప్రథమ అధ్యాయంలోనే ఉండాలి అని అభిప్రాయపడితే సాంఖ్యయోగంలోని మొదటి పది శ్లోకాలను కూడా దాంట్లోనే మొదటి దాంట్లోనే చేర్చేసి కేవలం అశోచ్య అన్యశోచత్వం అనేటువంటి భగవాను శ్లోకంతో రెండవ అధ్యాయాన్ని ప్రారంభించి ఉంటే బాగుండేదని మనకు అనిపిస్తూ ఉంటుంది మన లోపల. ఏది ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలనే విషయంలో వేదం యొక్క ఆది అంతాలు తెలిసినటువంటి మహానుభావుడు ఎవరంటే వేదవ్యాసుడు. ఆయనకు మనము సలహా ఇచ్చేటువంటి అవసరం మనకు లేదు. అద్భుతమైనటువంటి వ్యాస భగవాన్ యొక్క అమోఘ సంకల్పాలను అర్థం చేసుకుంటే చాలు మనకనమాట.
సత్వ రజ తమో గుణాలు అనేవి త్రిగుణాలు, అవి ప్రకృతి సంభవాలు. ప్రకృతిలో ఈ మూడు గుణాలు సమంగా ఉంటాయి, కానీ వ్యక్తిలో అవి విషమంగా ఉంటాయట. గుణ ప్రభావంతో వ్యక్తులు విభిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారట. తమో గుణంలో అజ్ఞానమే ప్రధానంగా ఉంటుంది. దాంట్లో కూడా ఉద్యమ స్థితి పూర్ణంగా ఆగిపోతుంది. ఉద్యోగ సద్యోగాలను విరమించి మనసు నిరుద్యోగంలో పడిపోతుందట, నిర్వేదంలో పడిపోతుంది, నిరాశతో ఉంటుందట. రజోగుణం ఎట్లుందంటే అది రాగాత్మకంగా ఉంటుంది, అది రంజన స్వభావంతో ఉంటుంది. తమో గుణంలాగా పడిపు ఉండడానికి అంగీకరించదది. మూలపడినా బయటికి ఈడ్చి దృశ్య విషయాలతో మనసును సంగమింపజేస్తుంది, క్రియాశీలంగా ఉంటుందట. రాగద్వేషాలే రజోగుణంలో ప్రధాన పాత్రను పోషిస్తుంటాయట. ఇక సత్వగుణం ప్రసన్నంగా ఉంటుంది, విశుద్ధంగా ఉంటుంది, వినిర్మలంగా ఉంటుంది. కనుక దర్పణము వస్తువును ప్రతిబింబించినట్టు సత్వగుణం చైతన్యాన్ని ప్రతిఫలింపజేస్తుందట. సత్వగుణ ప్రధానమైనటువంటి వారే ఆత్మజ్ఞానాన్ని శ్రవణం చేయడానికి అర్హులని చెప్పి చెప్తున్నారు ఇక్కడ మనకు. మరి ధనుర్బాణాలను పడేసి క్రియాశూన్యుడై ఎప్పుడైతే రథోపస్థ ప్రదేశంలో అర్జునుడు కూర్చుండిపోయాడో అప్పటికి అతనికి తమోగుణం చరమస్థాయికి చేరిందని అర్థం. ఈ విషయాన్ని నిర్ధారణ చేయడానికి సంజయుని రెండు శ్లోకాలను వేరు చేసి అధ్యాయ విభజనకు సంకల్పించాడు వేదవ్యాసుడు. రెండవ అధ్యాయం రెండు మూడు శ్లోకాలలో అర్జునుడిని మందలిస్తాడు మధుసూదనుడు. నిర్దాక్షిణ్యంగా చీకొట్టి తమోగుణం చీకటి నుండి బయటికి లాగి పడేస్తాడు. అక్కడి నుంచి అర్జునుని యొక్క రాగాత్మక ప్రవృత్తిని చూస్తాం, మమకార వృత్తిని చూస్తాం, రజోగుణ విన్యాసాన్ని చూస్తాం మనం. రజోగుణ రాగాలాపన చేస్తూ చేస్తూ అర్జునుని యొక్క అంతఃకరణం సత్వగుణాన్ని మెల్లిమెల్లిగా తెచ్చుకుందట. ఈ స్థితిలోనే అర్జునుడు ధర్మ సమ్మూఢ చేతస్కుడైపోయాడు అని అంగీకరిస్తాడు ఆయన. ఏది శ్రేయస్సో నిర్ణయం చెప్పమంటాడు. అంతటితో ఆగలేదు ఆయన. శిష్యరికం ప్రదర్శించాడు, శాసించమని ప్రార్థించాడు ఆయన. సత్వగుణ ప్రధానుడైపోయాడు. కాబట్టి ఆత్మబోధను వినడానికి అర్హుడైపోయాడు, ఇప్పుడు అధికారి అయిపోయాడు. అది జరిగిన తర్వాతనే గీతాశాస్త్రాన్ని ప్రారంభిస్తాడు అచ్యుతుడు అనమాట. అందుకే తమోగుణం చరమస్థాయికి చేరగానే చేష్టలు ఉడిగినటువంటి అర్జునుని చూపుతూ మొదటి అధ్యాయం సమాప్తమైంది. రెండో అధ్యాయం ప్రారంభంలోనే తమోగుణం నుంచి రజోగుణానికి చేరుతుంది. అది పార్థుని చిత్తం. రజస్తమస్సులు ప్రధానంగా ఉన్నప్పుడు మనసుకు జ్ఞానం పట్టదు కాబట్టి సత్వగుణం వచ్చే వరకు నిరీక్షించాలట. ఆ తర్వాత సాంఖ్యాన్ని ప్రారంభించాడు భగవంతుడు అని చెప్పేసి అర్జునుని యొక్క దైన్యాన్ని వర్ణిస్తున్నాడు సంజయుడు. జాలి కలవాడయ్యాడట, కన్నీళ్ల పర్యంతమయ్యాడట, పైగా ఏడుస్తున్నాడట, విషీదంతం అంటున్నాడు. అది చూచి మాట పడేశాడట మధుసూదనుడు. ఇది సంజయుని యొక్క సంక్షిప్తమైనటువంటి సంకలిత సంభాషణ అయిపోయింది.
అర్జునుడు దయార్ద్ర హృదయుడైపోయాడు, జాలిగుండె గలవాడైపోయాడు. కాబట్టి ఆయన బుద్ధిని ఏం ఆవరించిందంటే కృప యుద్ధ విముఖతకు కారణమైంది. మరి ఆ రథంలోనే కృష్ణ పరమాత్మ కూడా ఉన్నాడు కదా, మరి ఆయన ఎందుకు, ఆయనలో కూడా మార్పు ఎందుకు రాలేదు? ఆయన ఏమైనా కరుణ లేనివాడా, కృప చూడలేనివాడా, కృపానిధి కాడా ఆయన అని చెప్పేసి ఆలోచిస్తే కౌంతేయుడు కరుణామయుడే, యుద్ధానికి రాకముందు కూడా కృపగలవాడే, అయినా యుద్ధం చేయాలని వచ్చాడు. ఆయన యుద్ధానికి వెళ్ళకొని అడ్డు చెప్పిన కృప యుద్ధం చేయకొని సమరభూమిలో అడ్డుపడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ కృప ఒకటే కాదు, ఇంకా ఏదో ఉంది. ఈ ఘర్షణంతా కూడా ఇతర వల్ల ఏర్పడింది కాదు, తన మనస్సులోనే తయారైంది. ఆలోచన విధానంలో ఏవో ఏవో తయారయ్యాయి. యుద్ధం చేయకపోతే ధర్మం తప్పిన వాడవుతానని చెప్పేసి భయం కూడా అర్జున్ లోపట స్పష్టంగా కనబడుతుందట. సర్వదేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చ యే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.